హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీరపనాయని చెరువు అంటే వెండుగంపల్లి చెరువుని చూస్తూ ఉన్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం వీరపనాయని చెరువు యొక్క రోడ్డు అంటే కట్టని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము ఎంతవరకు నీటి సాంద్రత పెరిగింది అనేది మీకు కనిపిస్తుంది అని భావిస్తూ ఉన్నాను. ఇంతకుముందు ఈ చెరువు యొక్క వీడియోలన్నీ చేసింది ఇది రోడ్డు మీద నుంచి మనం చెరువును చూసాము. ఈరోజు చెరువుకి ఉత్తర భాగాన నుంచి మనం చెరువు ఏ విధంగా ఉంది అని చూస్తూ ఉన్నాము. ఇప్పుడు గూగుల్ మ్యాప్ ద్వారా ఎలా ఉంది అనే దాన్ని చెరువు చూస్తూ ఉన్నాము. ఇక విస్తీర్ణత విషయానికి వస్తే ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా హెక్టార్లు, అదేవిధంగా నూట ఎనభై రెండు పాయింట్ అరవై ఆరు ఎకరాలు సాగు భూమి కలిగి ఉంది ఈ వీరపనాయన చెరువు. దీనినే అనిమిగాని పల్లి చెరువు అని కూడా అంటారు. మనకిక్కడ శ్రీ వేట వెంకటేశ్వర స్వామి కొండ దర్శనమిస్తూ ఉంది. ఆయనకి నమస్కరిస్తూ ఉన్నాను. అనిమిగానిపల్లి విలేజ్ పక్కన ఉంది కాబట్టి అనిమిగానిపల్లి చెరువు అని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసాము నీటి సాంద్రత బాగా పెరిగింది. మనం కట్టను చూస్తూ ఉన్నాము. చెరువుకి అర్ధ చెరువు నీళ్ళు వచ్చింది అని చెప్తూ ఉన్నారు. ఇది ఇంతకుముందు నీళ్లు లేకుండా ఉన్నప్పుడు చేసిన వీడియో, అదేవిధంగా ఇప్పుడు నీళ్లు పెరిగినప్పుడు ఏ విధంగా ఉంది అనేదాన్ని నేను మీకు చూపిస్తాను డిఫరెన్సెస్. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము ఇంతకు ముందు చెరువులో నీళ్లు లేకుండా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది అంటే తక్కువ శాతం నీళ్లు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు కొంతవరకు సగం చెరువు నీళ్లు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది అనేదాన్ని ఇప్పుడు మనం వ్యత్యాసాలతో చూస్తూ ఉన్నాము. నీళ్ళు వచ్చిన తర్వాత ఎంత అద్భుతంగా చాలా చూడడానికి ఆకర్షణీయంగా అమ్మ కృష్ణమ్మ కనిపిస్తూ ఉంది మనకు. అంతకుముందు నీళ్లు లేనప్పుడు ఏ విధంగా ఉండేది అని చూస్తూ ఉన్నారు ఇప్పుడు మీరు. ఇక ఇక్కడి ప్రజలందరికీ కూడా నీటి కొరత అన్నది లేకుండా అమ్మ కృష్ణమ్మ అనుగ్రహంతో ఉన్న బోర్వెల్స్ అన్నీ కూడా ఫుల్గా రీఛార్జ్ అయ్యాయి. అదేవిధంగా ఇక్కడ నీళ్లు కొరత అనేది ఇంకా మీదట రాదు అని.
కృష్ణమ్మ రాకతో ప్రజలందరూ కూడా అంటూ ఉన్నారు, ఇక ఎప్పటికీ నీటి కొరత అనేది కుప్పం ప్రజలకు ఉండదు, అదేవిధంగా వ్యవసాయానికి కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అంటున్నారు. మీరు చూస్తూ ఉన్నారు, ఇంతకుముందు నీళ్లు లేనప్పుడు ఇప్పుడున్నప్పుడు ఏ విధంగా ఉంది అనేది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే ఇంకొంతమందికి ఈ వీడియోలు చూడడానికి యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది. సో మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. కుప్పంలో చంద్రబాబు గారు ఏం డెవలప్మెంట్స్ చేస్తున్నారు అనేదాన్ని వీడియోస్ చేసి పెట్టండి అని కమెంట్స్ చేస్తున్నారు. సో అవి కూడా చేస్తున్నాను. కుప్పం టూరిజం ప్లేసెస్ ఏముంది అని కూడా చేయమని చెప్పి చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు. అదేవిధంగా కుప్పం చుట్టుపక్కల దేవాలయాలు గురించి చెప్పి వీడియోస్ చేయండి అని చెప్తున్నారు. సో అవి కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు మనం వీరపనాయన చెరువు అంటే వెండుగంపల్లి చెరువు గురించి తెలుసుకున్నాము, ఎంత నీళ్ళు వచ్చింది అనే విషయాలను. ఇక మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.